నేను నవ్వటం వల్ల మీ కోపం వస్తే దయచేసి నన్ను క్షమించండి.
ఏం పులుసు వేస్తున్నా? ఏం పులుసు వేస్తున్నావు?
ఏం పులుసు ఇట్లా. హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ కాదు, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. మీ అందరికీ స్టార్టింగ్లోనే విషయం అయితే చెప్పాలి, తర్వాత నేనేం చేస్తాననేది చెబుతాను. అనిల్ మోటార్ విషయంలో నవ్వారు అని చెప్పని అని అన్నారు. అనిల్ తిట్టమన్నాడు. చాలామంది అంటే తిట్టినట్టే తిట్టండి కామెంట్ పెట్టండి అన్నాడు కదా, తిట్టమన్నా అది కూడా ఉంది చెప్పండి.
తిట్టమన్నాను నేను, కామెంట్ పెట్టమన్నా, తిట్టమన్నా నేను.
అలాగే చక్కగా అనిల్ మనను గౌరవించి చాలామంది తిట్టినట్టుగానే అంటే ప్రేమతో తిట్టారు.
చక్కగా తిట్టారు.
మీ అందరికీ చాలా అంటే చాలా thanks అండి తిట్టినందుకు. నేను ఎందుకు నవ్వానంటే సుఖం అంటే ఇంటి పని అయితే జరుగుతుంది కదా, సహజంగా కోపం అనేది వచ్చింది కాబట్టి కాసేపు మౌనంగా ఉండా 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 తర్వాత ఇక బోరు కొట్టేసి పని చేసుకుంటా అట్టా ఉండకూడదు అని చెప్పానని నేను ఇక నవ్వుతూ ఉన్నాను అనమాట. అందువల్ల నవ్వాను. నేను నవ్వటం వల్ల మీ కోపం వస్తే దయచేసి నన్ను క్షమించండి. ఇక అంతేనండి. ఈరోజు వీడియో ఏంటంటే నిమ్మకాయ పులిహోర తెలుసు, చింతపండు పులిహోర తెలుసు, టమాటా రైస్ తెలుసు, ఇంకేం పులిహోర చేస్తారు?
నువ్వు చేసే పులిహోర కూడా తెలుసు.
ఈరోజు అయితే నారింజకాయ పులిహోర అయితే నేను చేస్తున్నానండి. ఏ ఏడ కాయలు ఉండాలి కా కాయలు ఏమయ్యా ఇగో
పాన్స్ కాయలా చూపి.
కాదులే, ఇది మా పెద్దమ్మ దాంట్లో వేసి పంపించింది.
అది
మా అన్నయ్య ఉన్నాడు కదండి, కొట్టు
ఇది పడేసేసి ఇదేం పోయినట్టు.
కొట్టు కొట్టు ఉంది కదా మా అన్నయ్యది, మా పెద్దమ్మ ఇంటికాడ. ఈ కొట్టు కాదు,
కొట్టా ఈ కొట్ట, ఇటు పక్క కొట్ట.
ఆ కొట్టు కదా కదా లేదు ఏమంటారు,
షాప్, కిరాణా షాప్.
ఆ కిరాణా షాప్ మా అన్నయ్య ఉన్నాడు.
కిరాణా షాప్ కుర్రాడు చెట్టు పెట్టాడండి. అవి బత్తాకాయలు అనుకుంటే ఈ కాయలు అయితే అయ్యి.
లేదండి, నారింజకాయో ఇది ఏ కాయో తెలీదు. కాయలు అయితే తెప్పించాను పులిహోర చేసుకుంటా. కానీ నిజంగా అసలుకి నిమ్మకాయ పులిహోర చాలదు, చింతపండు పులిహోర కూడా చాలదు అసలు దీనికన్నా అంత టేస్ట్గా ఉంటుంది నిజమండి.
అంత తింటావే ఏంది, సాలదు సాలదు అంటున్నావు.
అందుకని చెప్పానని అయితే తెప్పించాను. పని అయితే సగం దాకా వచ్చిందండి. మేస్త్రి అయితే భోజనానికి వెళ్ళాడు.
చూపిస్తా.
ఇక నేను ఇక్కడ తాలింపు కూడా రెడీ చేసేసాను. ఈ రసం పిండుకుని అన్నంలో అయితే కలుపుకోవాలి. గ్యాస్ అయిపోయింది, ఇప్పుడే గ్యాస్ కూడా వేయించుకున్నది. ఇది అన్నం కూడా ఇప్పుడే వండాను వేడి వేడిగా. ఇక దీని తాలింపు కలిపేసుకుంటే
నువ్వు తాలింపు గీలింపు అనే వారికి మేస్త్రి రానే వస్తాడు అన్నం తిని.
వచ్చేస్తాడు. అవును,
తొందరగా చెయ్యి, ఇల్లు చూపిద్దాం. గోతం ఏమంటే బాగా వేసావు, లేచి ఒకటి పడిపోయింది ఇది. ఇదిగోండి ఎదరకు వచ్చేసాం. ఇదిగో కర్ర కూడా బాగా చేసానండి మోటార్కి ఉదయం. ఈ కర్ర చేసిన తిప్పలే అంటే ఇక్కడ బెండ్ అవ్వకోకుండా ఇట్లా వచ్చి ఇక్కడ నుంచి వస్తాయి అనమాట. నాకు పెట్టామండి కిటికీ.
ఇప్పుడు ఈ లైన్ ఇక్కడ నుంచి కడితే ఇక వంటగదిలో ఎదర కిటికీ అనమాట. ఇది ఇక్కడ సెంటర్లో పెట్టేసేస్తారు. కిటికీలు మొత్తం మ్యాక్సిమం లేసినవి మూడు కిటికీలే ఉన్నాయి అనమాట. ఇంకా ఇటు చూడండి ఎంత ఆనందంగా ఉందో, ఎంత ఎత్తు వెళ్ళిందో చూడండి ఇల్లు. చాలా అంటే చాలా హైట్ వెళ్ళింది. అది అది బెడ్రూమ్, ఇది హాల్లో కిటికీ, ఇదేమో వంటగది కిటికీ అనమాట. రాత్రి యాక్చువల్లీ ఇక్కడ దాకా వచ్చింది అనుకున్నాను, పని పొద్దుకుపోయింది. ఇక్కడ వరకు చేసాడు. ఈ రోజు ఎక్కిన కాడ నుంచి ఇది కిటికీ చేసి అటు కట్టాడు ఈ పరంజాలు. అదే లేట్ అయిద్దండి, పరంజాలు మార్చుకుని ఇవన్నీ పెట్టుకున్నారు లేట్ అయిద్ది. కింద సాగినంత ఫాస్ట్గా పైన సాగదనమాట పని. మనకి ఇటుకరాలు లేవు. ఒక వంద ఇటుకరాలు తెచ్చుకొని ఎప్పుడో చెప్పాడు, ఇటుకరాలతోనే పూడ్చాలి ఇదంతా కిటికీల కింద కానాలు. ఇది వచ్చేసరికి బాత్రూంలో లెంట్లు అంటారు చూసారా, అది వెంటిలేషన్ కోసం. అది ఇది ఇలా చూస్తే ఇట్లా ఉంది మంది ఆగ్నేయం వైపు ఇల్లు. ఇటు సగం కట్టాడు బాత్రూమ్కి, సగం కూడా రాలేదులేండి. మొత్తం ఇట్లా మొత్తం అంటారు చూసారా, ఇటు తిప్పేదానికి ఇట్లా వదిలిపెట్టాడు. ఇది బాత్రూంలో. ఇవి ఆ జాయింట్లు ఖచ్చితంగా పూయాలండి, ఎందుకంటే అట్లా ఉండాలన్నమాట. కానీ చూసారా తేడా ఉంది, అందుకని చెప్పేసి లేట్ అవుతుంది పని. జాయింట్లు పోతే ప్రత్యేకంగా ఒక అరగంటలో కొట్టేసేస్తానులే మొత్తం పని లేట్ అవుతుంది వీటిని చూసుకుంటే అని చెప్పి జాయింట్లు అయితే పూయట్లేదు అనమాట. ఇది లోపల నుంచి పొడుగు సరిపోవట్లేదండి పైపు. ఇక్కడ జాయింట్ వేసి ఇదే ఇక్కడ నుంచి మోటార్ కాడ నుంచి కొత్త పైపు వచ్చింది, అదే ఇంట్లో దాచిపెట్టిన పైపు. ఇక్కడ నుంచి మనం రోజు వాడుకునే నల్ల పైపుని, అదే ఇది పచ్చ పైపు నల్లగైపోయింది, దీన్ని జాయింట్ వేసా. ఇప్పుడు మనం ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకెళ్ళచ్చు. దీన్ని మళ్ళీ వాటర్ పట్టుకునే దానికి బయట వేసా. ఇదిగో ఇది మెయిన్ దర్వాజా, మెయిన్ దర్వాజాలోంచి పక్కన కిటికీ, ఇది కూడా ఇందాకే లేపాం. ఇదైతే ఇక్కడ వరకు లేపేస్తాడు. ఆ కార్నరు ఈశాన్య మూల కూడా ఆ రెండు దర్వాజాలకి కలిపేస్తాడు అనమాట. ఈరోజైతే ఖచ్చితంగా ఇది ఇదంతా అక్కడ కిటికీ పెడతాం, అక్కడ కలిపేస్తాడు ఖచ్చితంగా. లోపలైతే రాయి చాలండి, ఎందుకంటే రాయ అవుటర్కే సరిపోయేది అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నాం.
ఇది క్లోజ్ అయిపోయిన తర్వాత పరంజాలు తీసుకెళ్ళి వెనకేసి ఆ బాత్రూము ఈ గోడ కలిపి ఇక బారు కట్టుకుంటూ వస్తాడు. ఈ కిటికీ ఆ కిటికీ లేపి రాయలు మిగిలితే రేపు ఈ పని చేపిస్తాం, లేకపోతే ఈ రోజుతో ఇక్కడ వరకే అనమాట. రాయలు ఉండేంతవరకే రాయలన్నీ వీటికి వీటికి వాడానండి ఎక్కువగా. దీనికి ఇసుక పెట్టే చుట్టూరు చూసారు కదా అక్కడ, అందుకని చెప్పి రాయలు ఎక్కువ ఖర్చు అయినాయి అనమాట. అలా ఉంది మన ఇంటి పని రెండో రోజు. అబ్బో కడగాల్సిందేనా? కాయలు కింద పడేసుకుని నా చేత కడిగిస్తున్నాను. దాంట్లో కలిపేస్తున్నావా? చీకటి కొస్తున్నావు ఏంది?
బాగా చూపించు, అసలే నిలబడిపోయా.
అందుకే నేను అంటున్నా కూడా చీకటి పడిపోయావని. ఇప్పుడు ఈ పులిహోర ఇప్పుడు తినేదేకా?
అమ్మమ్మ పప్పు వండిందంటే ఏం చెప్తాను ఉంది.
పెరుగుందా
పెరుగు కూడుకుందో లేదు చూడాలి.
నీకులాగా అది కూడా?
నువ్వు
నువ్వు పెరగలేదు, అది కూడుకోదు. ఎందుకని ఆగిపోయా సగంలో? పెరగతా పెరగతా
ఆ దేవుడు నన్ను ఎంత మట్టుకే పెరగమన్నాడు,
అని చెప్పాడా?
లేదు నేను కానీ అంత అయ్యేదానిగా.
ఓ పని చేస్తే పూర్తిగా చేయాలి ఝాన్సీ, మధ్యలో అట్టెట్ట ఆపేవాడినా?
ఎందుకు నేనేం ఆపలే, దేవుడు ఆపాడు.
పోయి అది మొత్తం వేసేయి.
ఇంక మట్టుకు ఎలా ఉన్నా
స్మెల్ ఏం తేడా పోతుంది వచ్చిగా, స్మెల్ చూస్తుంటే రుచి అదిరిపోతుంది,
అది భలే బాగుండిద్ది అసలుకి.
నోట్లో నీళ్ళు వస్తున్నాయి ఝాన్సీ.
మింగేసే రాని మాక.
ఝాన్సీ బటర్ స్కాచ్ ఇది అక్కాయి పంపించింది. సాంబార్
పూర్ణిమ వదిన అవును. ఎట్ట కోసేదంటే అంటే వంటలో నా పెడుతున్నా పేరు. పులుపు తెగ తింటాడండి ఈ అనిలు.
పులుపు అంటే నోట్లో నీళ్ళు వస్తున్నాయి నాకు.
ఈ కాయ అసలు ఈ అసలు తినలేమండి మామూలుగా. పులుపు పులుపు రెడ్లు, పులుపు రెడ్, పులుపు రొడ్డ, పులుపు రెడ్ ఏమయ్యా రెండు పులుపు.
పులుపు రొడ్డు అంటారు, రెడ్ కాదు.
మీకు ఎట్లా వచ్చింది మీ వెనకండి.
పులిహార అయితే కలిపేసానండి. అన్నం తింటమైద్దో ఈ లోపు మేస్త్రి అన్నయ్య వచ్చి అత్తడో తెలియదు.
వచ్చినా తినాలి కదా ఝాన్సీ.
ఫస్ట్ నువ్వు వచ్చావంట్రా.
చేతులు కడుక్కోండి, పులిహోర పెడతా మీకు.
ఏం పొద్దున్న నుంచి కాలుతుంది నన్ను, తలకాయలో కాలుతాడు, ముక్కులో కాలుతాడు, నోట్లో కాలుతాడు.
ఎవరు?
సితారా
అమ్మడు కట్టి ఇప్పుడు
కాలు.
తాత కొడతా, సన్నీళ్ళు కొడతా, వీడియో ఫోన్ కొడతా.
ఇదిగోండి, చాలా తర్వాత అయితే ఎండాకాలం అది కూడా పని పది కాక పని చేస్తున్నాం అని చెప్పి అయితే ఈ కూలింగ్ వాటర్ పెట్టాం అనమాట ఫ్రిడ్జ్లో. ఎన్నాటకో మామూలుగా అయితే అసలు తాగనే తాగం.
ఇదిగో ఇది నీకు, ఇదిగోమ్మయ్య. కాలుతుంది కాలుతుంది.
మా మా బల్ల కడుపులు కర్రీలు కడుపు మా వల్ల కూడా పులిహోర,
పులిహోర పప్పు గోంగూర ఝాన్సీ, ఇది పప్పు గోంగూర.
పప్పు పాలకూర అమ్మా
నానా
అమ్మా
పళ్ళదన్నా
స్కూల్లో కూడా పులిహోర.
తినరా మరి?
ఇదిగో మా నానా, ఇదిగో మా వల్ల కూడా పులిహోర.
తింటాం. నా వల్ల కూర్చుంది.
అది పడింది, డబ్బా పడింది. అదిరిపోయింది ఝాన్సీ.
బాగుందా?
మా
అక్కడ కూడా రెసిపీ ఎలా ఉంది అడుగు.
రెసిపీ బాగుందా?
ఎరా శాండీ,
రెసిపీ రెసిపీ
సిరి కొద్దిగా తిను,
శాండీ
రెసిపీ
చూడరా,
కొంచెం తినమ్మా,
బల్లోడే వెళ్ళిపోయి అసలు మీ డాడీ.
కొద్దిగా తిను, ఏం కాదు. బళ్ళ కూడా పులిహోరనా?
గంట తింటావా ఝాన్సీ? ఇంకా ఫాస్ట్గా ఉండాలి ఝాన్సీ.
అది తినేటప్పుడు కాబట్టి పెడుతుంటారు తిన్నా.
పెదగటం స్లోనే, తినటం స్లోనే. మొదలుపెట్టు మొదలుపెట్టు. ఈ బొచ్చులో మాలి. అయ్యా వందనాలు అయ్యా. Thank you. Hello, come on ready.
భోజనం అయితే అయిపోయిందండి. ఈ పని అయితే ఇక్కడ దాకా వచ్చింది కదా, ఇక మళ్ళీ ఇప్పుడు నుంచి పని అయితే మొదలు పెట్టాలి. యుద్ధంలో దిగాల్సింది. తిన్నాం కదా, వంగలేకపోతున్నాము, పాటలు బిర్రు అయిపోయినాయి.
సరే మరి ఝాన్సీ, ఉంటా, పని చేసుకో జాగ్రత్తగా.
సరే బాయ్.
బాయ్.
అత్త ఎత్తురా, అత్త ఎత్తురా.
కొండ మీద కోతి కూర్చున్నట్టు కూర్చున్నావా?
ఇది మాలిస్తే తింటా.
తింటావా? అట్టుగా తెలుసుకున్నాడు తిను. ఇదండి మధ్యాహ్నం చెప్పాను కదా వంటగది కిటికీ, ఇది ఇందాకటిది.
ఏమో నన్ను మాయ చేస్తున్నావు నువ్వు.
నేనేం చేయట్లేదు అయ్యా నిన్ను.